నమస్తే, welcome to B9 News. Jayashankar Bhupalpally జిల్లా మహాదేవ్పూర్ మండల కేంద్రంలో కూరగాయల మార్కెట్ ఆవరణలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాల వద్ద బీసీ కులాల ఐక్య వేదిక అధ్యక్షులు సముద్రాల తిరుపతి ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదాన్ని హర్షిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు అక్బర్ ఖాన్ ఈ కార్యక్రమానికి అతిథిగా హాజరై మహానీయుని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు బీసీ రిజర్వేషన్ బిల్లు 42% మరియు ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదించిన రేవంత్ రెడ్డిని తెలంగాణ ప్రభుత్వాన్ని కృతజ్ఞతపూర్వకంగా అభినందిస్తున్నామని సముద్రాల తిరుపతి అన్నారు. బీసీ కులాల ఐక్య వేదిక రాష్ట్ర నాయకులు ఆర్ రామకృష్ణయ్య, పాలూరి రామకృష్ణయ్య నాయకత్వంలో బీసీ రిజర్వేషన్ బిల్లు సాధించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి వర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ తో పాటు తెలంగాణ మంత్రి మండలికి వివిధ రాజకీయ పార్టీల నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో బీసీ కుల సంఘాల నాయకులు బింబిరి దేవరావు, సట్ల మురళి, గడ్డం స్వాతి తిరుపతి, డాక్టర్ అబీబ్ సతీష్, తడకల జగదీష్ రామస్వామి, కేదారి ప్రవీణ్ కుమార్, చంద్రయ్య, లక్ష్మణ్, జాగృతి మహేష్, మహబూబ్ ఖాన్ మరియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు కూడా మనకు చట్టసభ లోపల బీసీలకు రిజర్వేషన్, ఎస్సీలకు రిజర్వేషన్ ఏ విధంగా కావాలనేది వాళ్ళు రాజ్యాంగంలో రాసిన సందర్భంగా ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మనకు రాజ్యాంగం లోపల బీసీల రిజర్వేషన్ అమలు కాలేదు. కానీ ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి మన రేవంత్ రెడ్డి గారు ఒక నమూనా లీడర్గా మా అసెంబ్లీ లోపల బీసీలకు 40% రిజర్వేషన్ కల్పించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పాలాభిషేకం చేసుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు సట్ల మురళి గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా ప్రవీణ్ గారు,
ప్రవీణ్ సార్ రండి.
ఇప్పుడు దేవరావు గారు ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా బీసీ రిజర్వేషన్ బిల్లును చట్టసభ ఆమోదింపజేసిన ప్రభుత్వానికి బీసీ సంఘాల ఐక్యవేదిక నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దశాబ్దాల నుండి ఆర్ కృష్ణయ్య గారు మరియు పెద్దలు జ్యోతిరావు పూలే గారు ఇటువంటి మహనీయులందరూ కూడా ఎక్కడైతే అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాల కోసము తగిన పరిశ్రమను చేస్తూ వారిని వెలికితీయడం కోసం నిరంతరం శ్రమిస్తూ ఆ తరతరాల పోరాటం నుంచి ఏదైతే ఆ డిమాండ్ వచ్చిందో ఆ డిమాండ్ను నెరవేర్చే దిశగా తొలి అడుగు వేసిన తెలంగాణ రాష్ట్ర శాసనసభకు ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మహనీయులందరూ పోరాటాలు చేయాల్సిందే, పోరాటం చేస్తే పోయేది ఏమీ లేదు, తరతరాల దాస్య శృంఖలాలు తప్ప అని చెప్పేసి మహాకవి శ్రీశ్రీ అన్నట్టుగా వాళ్ళందరూ వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి పోరాటాలు చేసిన ఫలితంగానే ఈరోజు ఇటువంటి తొలి అడుగు పడడానికి పునాది వేసిన వాళ్ళైనారు. ఎట్లయితే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ద్వారా మందకృష్ణ మాదిగ కావచ్చు, ఇటు కృష్ణయ్య గారు కావచ్చు, వీళ్ళ పోరాటం జీవితకాల పోరాటం ఫలించే దశకు చేరినందుకు వాళ్ళు బ్రతుకుండగా ఇది సాధ్యమవుతుందా అని చెప్పేసి మేము అనుకునేది, కానీ ఆ దిశగా ఈ తెలంగాణ శాసనసభలో వాళ్ళ తీర్మానం చేసినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై బీసీ!
జై బీసీ.